శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల మాస ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. krithika nakshatra రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం వృషభ రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే మేషంలో కుజుడు, వృషభంలో గురుడు, మిథునంలో రవి శుక్రులు, కర్కాటకంలో బుధుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ మాసం రవి కుజ బుధ శుక్రులు వారు ఉన్నటువంటి రాసుల నుంచి పక్క రాసుల్లో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని బట్టి చూసినట్లయితే వృషభ రాశి వారికి ఈ మాసం చాలా అదృష్ట యోగం మొదలవబోతోంది. పంచగ్రహ కూటమి తరువాత ఈ మాసం నుంచి వృషభ రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు మొదలు కాబోతున్నాయి. గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగబోతున్నాయి. అదృష్టం యోగం పట్టబోతోంది. మీకు తెలియకుండానే మీరు యొక్క జీవితంలో మంచి ఉచ్చస్థితికి చేరుకునేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఒక్క విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేమిటి, ఏ రకమైన విషయాల్లో ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైన పరిహారాలు చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట వృషభ రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. విద్యార్థులకి స్కాలర్షిప్లు లభిస్తాయి. అలాగే ఈ మాసం మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో కానీ, కాలేజెస్లో కానీ, స్కూల్స్లో కానీ సీట్లు లభిస్తుంది. విదేశాలకు వెళ్ళి విద్యాభ్యాసం చేయాలనుకునేటువంటి వృషభ రాశి వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి కాలం. ఇటువంటి అనేక అనేక శుభ పరిణామాలు ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇకపోతే ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి వాళ్ళందరికీ కూడా రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వస్తాయి. ఉదాహరణ చెప్పాలంటే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఏ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకైనా సరే వాళ్ళకి రావాల్సిన డిఏ బకాయిలు కానీ, అరియర్స్ కానీ చక్కగా అన్నీ వచ్చేస్తాయి. వాటి విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ జీతంలో జీవితంలో కూడా ఎదుగుదల అనేటువంటిది సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇక ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే మీ యొక్క మీరు కోరుకున్నటువంటి స్థానానికి చేరుకోగలుగుతారు. ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ మాసం నుండి మీకు ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి యోగ్యత కూడా ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయాల్లో సుస్పష్టంగా గోచరిస్తోంది. కనుక ఈ విషయంలో వృషభ రాశి వాళ్ళు ఉద్యోగస్తులు కొంత సంతోషపడేటువంటి పరిణామాలే చోటు చేసుకోబోతున్నాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీ వ్యాపారం అనేటువంటిది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. చక్కగా కొత్త బ్రాంచీలను కూడా ఓపెన్ చేయగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం లోన్స్ కోసం అప్లై చేస్తారు. ఆ లోన్స్ కూడా మీకు సకాలంలో చేతికి అందడం అనేటువంటిది చాలా సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది లేదు. ఇక రైతుల విషయానికి వచ్చేటట్లయితే ఎరుపు రంగు పంటలు బాగా లాభసాటిగా ఉంటాయి. అలాగే ఎవరైతే మాగాణి పంటలు అంటే రైస్ లాంటివి, బియ్యం లాంటివి పండిస్తుంటారో, వరి పండిస్తుంటారో వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా లాభసాటిగా ఉంది. అయితే ఈ రైతుల విషయానికి వచ్చేటట్లయితే ఎక్కువ శాతం ఎరుపు రంగు పంటలు వేసేటట్లయితే లాభసాటిగా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడు గనక ఎరుపు రంగు పంటలకు చక్కగా వాటి గిరాకీ ఉంటుంది. అలాగే ఉల్లి, టమాటా వంటివి కూడా మంచి రేటుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కనుక రైతులు ఇటువంటి పంటలను కనుక పండించగలిగితే చక్కగా లాభాల బాట పట్టగలుగుతారు. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్కి, ఇంజనీర్స్కి, లాయర్స్కి కూడా అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. వాళ్ళ ప్రాక్టీస్ విషయంలో ఏమాత్రం ఢోకా లేదు. పెరగటమే కానీ తగ్గటం అనేటువంటిది లేదు. అటువంటి శుభ పరిణామాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. చలనచిత్ర పరిశ్రమలో, టీవీ మీడియా రంగాల్లో ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళకి అనూహ్యమైన కాలం. మీకు రాదు అనుకున్న ప్రాజెక్టు చేజారి, గతంలో చేజారిపోయిన ప్రాజెక్ట్స్ కూడా మీ చేతికి రావటం చక్కటి సంతోషాన్ని ఇస్తాయి. కవులకు కానీ, కళాకారులకు కానీ, టెక్నీషియన్స్కి కానీ, నటులకు కానీ, నటీనటులకు కానీ మీరు ఏదైతే డ్రీమ్ ప్రాజెక్ట్ అనుకుంటారో ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ మీకు లభించేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. వాళ్ళకు కూడా ఈ మాసం చాలా బాగుంది. ఇక స్పెక్యులేషన్ రంగంలో ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళు అంటే స్టాక్ మార్కెట్స్లో స్టాక్ బ్రోకింగ్ చేసేవాళ్ళు కానీ, స్టాక్ మార్కెట్తో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా ఈ మాసం అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. గత మాసం కంటే ఈ మాసమే లాభాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇక రాను రాను అంటే నెక్స్ట్ మాసం నుంచి కూడా మీరు పెట్టేటువంటి పెట్టుబడులు లాభసాటిగానే మారతాయి. ఈ ఒక్క నెలలో కాస్త చూసుకుని కనుక పెట్టుబడులు పెట్టగలిగితే మరిన్ని శుభ ఫలితాలని ఈ స్టాక్ బ్రోకింగ్ చేసేటువంటి వాళ్ళు, స్టాక్ మార్కెట్తో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు అందుకోగలుగుతారు. ఇక ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు ఉంటారో, దేశంలో కానీ విదేశాల్లో కానీ పనిచేసేటువంటి సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు మాత్రం కొంత గడ్డు కాలం. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగ భద్రత విషయంలో కొంత ఆందోళన చెందవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీస్ నడివే నడిపేటువంటి వృషభ రాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీకు ఇష్టమున్నా లేకపోయినా కొంతమంది నమ్మకస్తులైనటువంటి ఉద్యోగస్తులను తొలగించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కొంత మానసికంగా బాధాకరమైనటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. ఈ మాసం భూమి కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ కొనుగోలు చేసే అవకాశం వృషభ రాశి స్త్రీ పురుషులకిద్దరికీ కూడా గోచరిస్తోంది. వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే గార్డెనింగ్, లలిత కళలు అంటే ఫైన్ ఆర్ట్స్ మీద, గార్డెనింగ్ మీద చక్కగా మక్కువ పెడతారు, అంటే చక్కటి దృష్టి పెడతారు. అలాగే వాటిల్లో మంచి ఆనందాన్ని ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యుల యొక్క సంతోషంలోనే మీ సంతోషం ఎదుర్కోవడం అనేటువంటిది కూడా గోచరిస్తోంది. వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్టయితే వాళ్ళకి, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి కూడా మంచి శుభవార్తలు వినేటువంటి పరిస్థితి, శుభకార్య పరంపర గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం, మంచి సంబంధాలు రావటం, అది కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం చక్కటి ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక ఎవరికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయనేటువంటి విషయాన్ని గనక కాస్త గమనించినట్లయితే నలుపు రంగు వస్తువులతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, అలాగే ఇక ఈ అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇనుము, నువ్వులు, పత్తి ఇటువంటి శనికారకత్వానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్స్ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిణామాలు గోచరిస్తున్నాయి. ఇక బంగారం వెండి వ్యాపారం చేసేటువంటి వాళ్ళకైతే బాగానే ఉంది. బంగారం రేటు ఎంత పెరిగినా వృషభ రాశి వారు నిర్వహించేటువంటి బంగారపు షాపులు మాత్రం కళకళలాడుతూనే ఉంటాయి. ఈ విషయం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఇక వృషభ రాశి వారు ఈ మాసం పూజించవలసినటువంటి దేవత లక్ష్మీదేవిని పూజించాలి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పొగ రంగు, అంటే smoke colour, grey colour, white colour, ఇవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు కనుక వీలైనంత వరకు ఎరుపు రంగు వాడకుండా ఉండండి. పసుపు రంగు అయినా వాడచ్చు కానీ ఎరుపు రంగు మాత్రం వాడకూడదు. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఆరు, అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శుక్రవారం, వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటిది మంగళవారం. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. ప్రతి నిత్యం లేదా ప్రతి శుక్రవారం దర్శించవలసినటువంటి ఆలయం లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించండి. అది కనుక అందుబాటులో లేకపోతే కనకదుర్గ అమ్మవారిని ఆలయాన్ని దర్శించండి. దీనివల్ల మీకు అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ వృషభ రాశి వారు తప్పనిసరిగా లక్ష్మీ పూజ చేయాలి. అలాగే తెల్లటి పూలతో లక్ష్మీదేవి పూజ చేయండి. ఒకవేళ అది సాధ్యం కన కాకపోయేటట్లయితే వృషభ రాశి వారు కనకధారాస్తవాన్ని పఠించండి. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ అమంగళకరమైనటువంటి చేష్టలు, అమంగళకరమైన పనులు, లక్ష్మీదేవికి వ్యతిరేకంగా ఉండేటువంటి పనులు చేయవద్దు. వాటిలో రెండు మూడు ఉదాహరణగా చెప్తాను. అసురు సంధ్య వేళ నిద్రపోవటం, అలాగే తెల్లవారుజామున లేవకపోవటం, అలాగే ఈ ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండటం, అలాగే లక్ష్మి శుభ్రతని కోరుకుంటుంది లక్ష్మీదేవి కనుక ఈ శుచి శుభ్రతకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం, ఇటువంటివి చేయండి. ఇటువంటివి చేసేటట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద తప్పనిసరిగా ఉంటుంది. కనుక ధనమూలం ఇదం జగత్ అన్నారు. ఎవరు ఎన్ని కబుర్లు చెప్పినా ఆర్థిక పరిపుష్టి ఉన్నవాడినే ధనవంతుడు, బలవంతుడు, భగవంతుడు, విద్యావంతుడు, గుణవంతుడు అని అంటారు. ఈ విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది నేను చెప్పిన మాట కాదు, మహా పెద్దవాళ్ళు చెప్పిన మాటే. కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తప్పనిసరిగా నేను చెప్పినటువంటి పరిహారాలు చేయండి. శుక్రవారం నాడు లక్ష్మీ పూజ చేయండి. కనుక ఇటువంటి పరిహారాలు చేసేటట్లయితే వృషభ రాశి వాళ్ళకి చక్కటి శుభ ఫలితాలు అనుకూలతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చక్కటి అదృష్ట యోగం ఉంది. కనుక శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు మాత్రం వృషభ రాశి వాళ్ళు జరిపించుకోవాలి. అందున ఎవరైతే వృషభ రాశి వాళ్ళకి శని మహర్దశ, రాహు మహర్దశ, పాపగ్రహ, నీచగ్రహ దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళు వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. కొత్తగా జీవితంలో దూసుకుపోగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక వాటిని వినియోగపెట్టుకోగలుగుతారు. కనుక నేను చెప్పిన అంశాలు దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.